కృష్ణదేవరాయలు. ఇప్పుడు వచ్చి పార్లమెంట్ నాయకుడు సంతోషమే, కుర్రాడు, ఇంకా బోల్డంత వయసు ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రి పట్టుకుని ప్రొఫెషనల్ కిల్లర్ అంటున్నాడు. ఏమైనా ఆలోచన ఉందా? మళ్ళీ విద్యా సంస్థ నడుపుతున్నారు కదా మీరు, మీ తండ్రి గారును. మీ తండ్రి గారు ఇదే నేర్పారా నీకు ఇలాంటి భాషనే? అంటే నాయకుడి మీద వచ్చి కేసులు ఉంటే ప్రొఫెషనల్ కిల్లర్. మరి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవా? చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవా చెప్పనండి. మరి ఆయన కాదా? మరి ఆయన కూడా అదే అదేనా? ఏంటి మాటలు? నోటికి అద్దు అదుపు ఉండాలి. పరిపాలన వచ్చి గాలి కుదిలేశారు. ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్. ఏ వర్గం కూడా ఇవాళ సుఖంగా సంతోషంగా లేదు. అప్పుడు రోజు మన జిల్లాకు సంబంధించి మనం చోడవరం షుగర్ ఫ్యాక్టరీని చూసాం. ఇవాళ రేపుతోనో కషింగ్ ఆగిపోతుంది, అయిపోతుంది. సుమారు లక్ష టన్నుల పైన. వాళ్ళకి డబ్బు ఇవ్వలే. ఆ రైతాంగం ఎలా బతుకుతారు? రాష్ట్రంలో కూలి చేసుకుని ఐదు రూపాయలు వస్తే తప్ప, ఆ కూలి డబ్బులు వస్తే తప్ప ఐదు వేల నోట్లకి వెళ్ళని పరిస్థితి ఈ రాష్ట్రంలో చాలామంది పేద ప్రధానికి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని పనిహారి పథకం ఒక పథకాన్ని కేంద్రం ఆనాటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం పెట్టింది. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జరుగుతుంది. జరిగితే ఇప్పుడు డెబ్బై ఐదు రోజులు అయింది, వాళ్ళకి వచ్చి వేతనాలు లేవు. మరి ఏ రకంగా పని వాళ్ళు వాళ్ళ జీవితాలు వాళ్ళ జీవితాలు వచ్చి కొనసాగుతాయి? ఏ రకంగా కొనసాగుతాయి చెప్పండి? వాళ్ళకి రోజు ఎలా గడుస్తుంది? ఆకలి తలం నుంచి వారు కూడా ఆకలి చావులకై కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వం. ఎందుకోసం ఇవ్వట్లేదు? ఎప్పుడు ఇస్తారు? ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇది అసలు ఏ ఏది ప్రాధాన్యత అర్థం అవట్లేదు మాకు ఈ ప్రభుత్వానికి. ఎంతసేపు పబ్లిసిటీ మాత్రం అదే ప్రాధాన్యత ఉంది తప్ప ఆలోచన లేకుండా ఈ కార్యక్రమం చేస్తున్నారు. I'm sorry, ఏదో గొప్పగా జనం నుంచి మోసం చేస్తాం, మాకు మీ మోసంలో దిట్ట, మీ అబద్ధాలు చెప్పిన పది అబద్ధాలు చెప్పినా పెళ్లి చేయాలన్నా సామెతలకు వంద అబద్ధాలు చెప్పినా చెప్పి ఇలా అధికారంలోకి వస్తే చాలు, మళ్ళీ ఐదు సంవత్సరాలు కదా అనుకుంటే పొరపాటు. జనం పడుతున్న ఇబ్బందులు కానీ ఆక్రోశాలు కానీ, మీరు చేస్తున్న అరాచకమైన ఈ ఈ చట్ట వ్యతిరేకమైన ఈ చర్యలు కానీ ఇది ఎక్కడ అంతు పొంతు లేకుండా ఉన్నాయి. అందుకే మేము ముందుకు వచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పట్ల మాకు ఆందోళన ఉంది. చట్టపరంగా ఆయనకి ఇవ్వాల్సిన భద్రతని ఇవ్వాలి. ప్రజాదరణ నాయకుడికి ఇవ్వాల్సిన ఏదైతే రక్షణ ఉందో ఆ రక్షణ కొనసాగించాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జరిగిన పరిణామాలను ఖండిస్తున్నాం. అదే రకంగా రైతు కూలీకి ఏదైతే పనికి ఆహార పదానికి ఇవ్వాల్సిన రైతుకు రోజువారీ కూలి ఉందో వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రైతాంగాన్ని మా ఆదుకోవాలి, సుగర్పేట రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మీ ద్వారా. ఓకే,
సార్, నిన్న హోంమంత్రి మాట్లాడుతూ పదకొండు వందల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు.
ఇప్పుడు చెప్పాను కదండి, పదకొండు మందిని భద్రత ఏర్పాటు చేస్తే ఎక్కడున్నారు? మనం విజువల్స్ చూసాం కదా, కనిపించాలి కదా. అంటే యూనిఫామ్ కాకుండా నాన్ నాన్ యూనిఫామ్ పదకొండు వందల మంది పెట్టారా?
మఫ్టీలో ఉంటారు కదా సార్.
పదకొండు మంది మఫ్టీయే, పదకొండు మంది మఫ్టీ అండి. కొత్త మాన్యువల్ తీసుకొచ్చారేటో అందరినీ మఫ్టీలో పెట్టారని అని మరి ఏబిఎన్కి వచ్చిందటో మాకు తెలియదు కానీ ఈ మఫ్టీ ఏ ఏంటిది
రూల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి కేవలం కడప పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే వన్ ప్లస్ వన్ మాత్రమే ఇవ్వాలి, మాజీ సీఎం హోదాలో ఆయన జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నామని చెప్తున్నారు సార్.
ఏమని? అవును, మాజీ సీఎం హోదాలు ఇవ్వాలి అంతే కాదని ఎవరు అన్నారు? మేము మేము మాత్రం ఏమన్నాం? మేము మేము మాజీ సీఎం హోదా మాట్లాడుతున్నాం, మేమేమి డైవర్షన్ లేదే. మాజీ సీఎం హోదాకి ప్రజాదరణ నాయకుడు ప్రజలు వస్తుంటే అంటే if you don't mind ఏమనుకోవద్దు, దీన్ని దానికి దీనికి లింక్ పెట్టి కంపేర్ చేస్తాను అనుకోవద్దు. ఆఫ్టర్ ఆల్ ఏమీ లేదు, సెలబ్రిటీకి ఓ వెయ్యి వెయ్యి మంది వస్తానంటే ఎంత హడావిడి చేస్తారండి పోలీసు? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రజాదరణ నాయకుడు, వేలాది మంది వచ్చి ఆయన వస్తాడని మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, ఇంతకుముందు వారం పది రోజులు, నెల రోజులు, రెండు నెలల కిందట వచ్చినప్పుడు వచ్చి ప్రజలు ఏ రకంగా చూస్తున్నప్పుడు ఏ రకమైన చర్యలు తీసుకోవాలండి? ఏ రకంగా ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలండి? ఆలోచన చేయండి. ఆ ప్రాణం ఈ ప్రాణం ఒకటి కాదా? అంటే మీ దురుద్దేశం.